YouTube ప్రేక్షకులకు నమస్కారం. దయచేసి ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఖచ్చితంగా ఈ వీడియో గురించి కామెంట్ చేయండి, పది మందికి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ముఖ్యంగా తీహార్ జైల్లో మన kalvakuntla kavitha, mlc kavitha, మాజీ ముఖ్యమంత్రి మన కాకా కేసీఆర్ బిడ్డ తీహార్ జైలుకి అయితే పంపిర్రు. పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ రిమాండ్కు పంపిర్రు. అంటే పద్నాలుగు రోజులు కూడా అక్కడనే ఉంటుంది. సో జూను తొమ్మిదో తారీఖు వరకు కూడా అక్కడనే ఉంటుంది. మళ్ళీ తొమ్మిదో తారీఖు నాడు ఉదయం పదకొండు గంటలకు ఖచ్చితంగా అక్కను కంపల్సరీ, కవితక్కను కంపల్సరీ మళ్ళా కోర్టుకు తీసుకుపోవాలి, Rouse Avenue court. So Rouse Avenue కోర్టుకు తీసుకుపోవాలి. కానీ తొమ్మిదో తారీఖు నాడు మరి ఉగాది అవుతుంది, మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ పద్నాలుగు రోజులు రిమాండ్ విధించే అవకాశాలు ఉంటాయి. అంటే ఎప్పటికీ ఇట్లనే పద్నాలుగు రోజులు పద్నాలుగు రోజులు రిమాండ్ చేస్తారు కంపల్సరీ. సో మొత్తానికైతే మనం తీహార్ జైలు గురించి కూడా మనం తెలుసుకోవాలి. దానికంటే ముందు అక్క స్టోరీ చెప్పాలి. అక్కకు పెన్నులు కావాలన్నట, పేపర్లు కావాలన్నట. అక్కది ఒక హైలైట్ జోక్ ఏంటంటే, ఈ కవితది, కల్వకుంట్ల కవితది హైలైట్ జోక్ ఇది. నా కొడుకు పదకొండవ తరగతి, అంటే టెన్త్ అయిపోయింది, ఇంటర్ ఫస్ట్ ఇయర్ అనుకోరాదు, పదకొండవ తరగతి చదువుతాడు, ఆయన ఎగ్జామ్స్ ఉన్నాయి, నేను ఇంటికి పోతా అన్నా. నేను వద్దు వద్దని జడ్జి అన్నాడు. వద్దు వద్దు, నువ్వు నువ్వు జైలుకే పోవాలని జైలుకి పంపిండు. అంటే నువ్వు మరి నీ కొడుకు పదకొండవ తరగతి చదువుతాడని నీకు తెలియదా? నీ కొడుకు పదకొండవ తరగతి, నీ కుటుంబం గురించి నీకు తెలియదా? నువ్వు చేసే కథలకి ఎన్ని వందలు, ఎన్ని వేల, ఎన్ని లక్షల కుటుంబాలు సంకనాకిపోయినాయి. అర్థం చేసుకోవాలి ప్రజలారా. వీళ్ళు వీళ్ళ అరాచకాలు మామూలుగా లేవు. ఇంకా వీళ్ళకు వీళ్ళ వీళ్ళని పట్టుకొని ఇంకా వీళ్ళు తోపు అని చెప్పేసి అక్కడికి పోయి జై తెలంగాణ అంటారు. నువ్వు బీఆర్ఎస్ అంటే మళ్ళీ జై తెలంగాణ ఏంది? బీఆర్ఎస్ఏ పెట్టుకుంటే తెలంగాణ అయిపోయింది, ఇక తెలంగాణను బాగా పొడిచినాం మేము, మొత్తం ఇక తెలంగాణ పునర్నిర్మాణం జరిగిపోయింది, ఇక అయిపోయింది, ఇక భారతదేశాన్నే మొత్తం హైలైట్ చేస్తాను పోతుంది, పీ ఏదో చేస్తానంటే మీ అయ్యా తీసుకుపోయా లోపలి నువ్వు ఇచ్చా. మీ అయ్యకు తెలియకుండానే జరిగిందా ఈ లిక్కర్ స్కామ్? ఈ లిక్కర్ స్కామ్ ఇంత పెద్ద కథ మీ అయ్యకు తెలియకుండానే నడిపిందా జరిగిందా? మీకు అసలు విషయాలు తెలివై ప్రజలారా. వీళ్ళు ఫోన్ ట్యాపింగ్ కేసులలో ఈ కవిత ఏం మాట్లాడుకుంటుంది, హరీష్ రావు ఏం మాట్లాడుకుంటుందో కూడా కేటీఆర్ ఉంటాడు, కేసీఆర్ ఉంటాడు. ఇదంతా కూడా కొంతమందిని అంటే ఇవన్నీ కూడా ఎప్పుడైతే హరీష్ రావు సంబంధించిన విషయాలు విన్నాడో హరీష్ రావుని సెట్ చేసుకున్నాడు. చాలా జరిగినాయి, చాలామంది బీజేపీ నాయకులవి కూడా చాలా జరిగినాయి. ఇక మీకు ఇవన్నీ ఫోన్ ట్యాపింగ్ గురించి ఎందుకు, కానీ ఇప్పుడు విషయం అయితే సబ్జెక్టు తీహార్ జైలు గురించి. తీహార్ జైలుకి అయితే పంపిర్రు. ఇక అయిపోయిన తర్వాత ఈ మధ్యంతర బెయిలు, అంటే మధ్యంతర బెయిలు బెయిల్ కోసము పిటిషన్ వేసిర్రు. వేస్తే ఈ పిటిషన్ను ఒకటో తారీఖు, మన ఒకటో తారీఖు ఏమో పిటిషన్ను మళ్ళా ఆ రోజు విచారిస్తామని చెప్పేసి అన్నారు. సో అప్పటిదాకా ఇప్పుడు పిటిషన్ విచారించే పరిస్థితి అయితే లేదు. ఇక ఇంటి భోజనమే కావాలట అక్కకు, మంచిగా స్పెషల్ రూమ్ కావాలట, బంగారం, ఇంకా అక్క బంగారం అయితే మర్చిపోతలేదు, అక్క బంగారం కావాలట అక్కకు. అన్నీ అన్ని వసతులుగా బ్రహ్మాండంగా ఉండాలంటే నేను అంటాను కదా, మీకు అన్ని వసతులు బ్రహ్మాండంగా ఉంటాయి. ఒక పని చేద్దాం, మీ అయ్యను మీ అన్నను, మీ హరీష్ రావును, మీ భర్తను, ఈ లంగ పని చేసిన లఫుడ్ గారు అందరు కలిసిపోయి తిహార్ జైల్లోనే ఉండరాదు సపరేక. ఇక అంత అన్ని ఫెసిలిటీస్ ఇక్కడి నుంచి పట్టుకపోరు, సపరేక ఫెసిలిటీస్ పట్టుకపోయిర్రు. చూసినా వీళ్ళకు జైలు పోయినా ఓడిపోయినా వీళ్ళ వీళ్ళకున్న గర్వం, వీళ్ళకున్న పొగరు అనేది పోతలేదు ప్రజలారా, పొగరు అనేది పోతలేదు, వీళ్ళ పొగరు పోదు జైలు పోయినా. ఇక గ్రేట్గా నేను ఇప్పుడే ఇగో ఇట్లా పెడుతాంది ఇట్లా పెడుతాంది, కడిగిన ముత్యం లాగత్తదట, ఏదో స్వాతంత్ర పోరాటం చేసినట్టు ఎత్తాను ఫీల్ అవుతుంది ఈమె, స్వాతంత్ర పోరాటం చేసినట్టు. ఈ తిహార్ జైల్లో ఎవరెవరిని వేసిరంటే ప్రజలారా, తిహార్ జైల్లో ఈ తిహార్ జైలు అనేది మన ఢిల్లీ దగ్గర ఉంటుంది, ఢిల్లీకి ఇది పరిసర ప్రాంతాలలోనే తిహార్ జైలు ఉంటుంది. తిహార్ అనేది ఒక ఊరు. అయితే ఈ తిహార్ జైల్లో ఇందిరాగాంధీని చంపిన వాళ్ళు ఇద్దరిని ఉరితీసింది కూడా తిహార్ జైలు అనే. అలాగే మన పార్లమెంటు మీద దాడి జరిగింది. దాడి జరిగినప్పుడు వాడు వాని పేరేం పేరు, మన అఫ్జల్ గురు, మన అఫ్జల్ గురు అంటూ కూడా పార్లమెంటు మీద దాడి చేసినందుకు గతంలో పది పది పదమూడు సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు అవుతుంది. ఆ అఫ్జల్ గురు అంటూని కూడా ఉరితీసింది కూడా ఇదే తిహార్ జైలు. అంటే తిహార్ జైల్లో కొంతమందిని ఉరితీసిండ్రు. తిహార్ జైల్లో ఉరితీసే ఫెసిలిటీ కూడా ఉన్నది. యావజీవ కారాగార శిక్ష పడ్డది. దీంట్లో ఈ యొక్క తిహార్ జైల్లో ఉద్యమకారులు అనేసిండ్రు, పారిశ్రామికవేత్తలు అనేసిండ్రు, రాజకీయ నాయకులు అనేసిండ్రు, టెర్రరిస్టులను, ఉగ్రవాదులు అనేసిండ్రు. సో అంటే కొంచెం హై ప్రొఫైల్ హై ప్రొఫైల్ లంగలను వేసిండ్రు, కొంతమంది ఉద్యమకారులను కూడా వేసిండ్రు. నేను అందరినీ కూడా లంగలు అంటే కొంతమంది ఉద్యమ అక్క ఉద్యమకారు, లిక్కర్ కేసు అనేది ఉద్యమం అది కాదు కదా. ఉద్యమకారులు అంటే ఈ తిహార్ జైల్లో గతంలో ఈ కేజ్రీవాల్కు ఇది సెకండ్ ఎంట్రీ తిహార్ జైలు, రెండోసారి అన్నట్టు కేసీఆర్ బోర్డు, మన ఈయన బోర్డు, మన కేజ్రీవాల్ కేజ్రీవాల్ రెండోసారి. ఎప్పుడంటే కేజ్రీవాల్ అనేటోడు ఫస్ట్ మంచిగానే ఉండే, ఈ యొక్క కేసీఆర్ కుటుంబంతో దోస్తాన్ చేయకముందు, ఈ బీఆర్ఎస్తో దోస్తాన్ చేయకముందు, ఆ వాడు ఆపు ఆమ్ ఆద్మీ పార్టీ అనేది పెట్టకముందు చాలా బ్రహ్మాండంగా ఉండే, మంచి వ్యక్తి ఉండే. అన్నా హజారేతో కలిసి లోక్పాల్ బిల్ కోసము, అంటే పార్లమెంట్లో లోక్పాల్ బిల్లును ఆమోదించాలని అప్పుడు ఆయన ఎవరు మన కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వేల పదకొండులో వీళ్ళు అరెస్ట్ అయినరు, తిహార్ జైలుకే పోయినరు. అన్నా హజారే కూడా తిహార్ జైలుకే పోయిండు. లోక్పాల్ బిల్లును ప్రవేశపెట్టాలి అంటే అవినీతికి వ్యతిరేకంగా ఉద్యమం చేయడంలో ఆ బిల్లును పెట్టాలి, ఆ బిల్లును పెట్టాలని ఒక ఉద్యమం చేసిండు ఎవరు అన్నా హజారే. దాంట్లో ఆ టీంలో ఈయన శిష్యుడిగా ఈ కేజ్రీవాల్ శిష్యుడిగా ఉండే. ఆ టైంలో రెండు వేల పదకొండులో మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి ఉన్నప్పుడు తిహార్ జైలునే వేసారు, ఒక మూడు రోజులు తిహార్ జైలు వేసిండ్రు. అగో అట్లా ఉద్యమకారులు అంటే వాళ్ళు ఉద్యమకారులు. ఈ ఢిల్లీ లిక్కర్ కేసులను, లేకపోతే వీడు చంపినోడు, మన పార్లమెంట్ మీద దాడి చేసినోడు, ఉగ్రవాదులు, టెర్రరిస్టులు, ఇందిరాగాంధీని చంపినోళ్ళు, గీ ఈ వీళ్ళు ఉన్నదంటే కాదు. తిహార్ జైల్లో ఆరు వేల మూడు వందల మంది వరకు ఫెసిలిటీస్ ఉంటాయి తిహార్ జైల్లో. ఆ తిహార్ జైలును మంచిగా స్ట్రీమ్ లైన్ చేసింది ఎవరంటే కిరణ్ బేడే. కిరణ్ బేడి తిహార్ జైలును స్ట్రీమ్ లైన్ చేసింది కిరణ్ బేడి. ఆ అక్క తిహార్ జైల్లో ఆరు వేల మూడు వందల మంది ఉండాల్సింది ఇప్పుడు దాదాపు దాదాపు పదివేల దాకా పోయినట్టున్న స్టోరీ అది. తొమ్మిది ఎనిమిది వేలు తొమ్మిది వేల మంది ఉంటారు ఇప్పుడు. అంటే పెంచిర్రు కొంచెం కొంచెం కొంచెం, అంటే ఇక అడ్జస్ట్ చేసుకుంటా. ఈ అక్కకు ఏంటంటే కవితక్కకు స్పెషల్ రూమ్ అట, ఇంకా ఏసీ కావాలి, బంగారం కావాలి, వాచ్ కావాలి, డెబ్బై ఎనభై లక్షల వాచ్ కావాలి. ఏంటిదండి ఇది తీహార్ జైల్లో? ఇదా జైలు పోయినావు నువ్వు పో, నువ్వు నువ్వు పెద్ద స్వాతంత్రం సాధించినట్టు, వరల్డ్ కప్ తెచ్చినట్టు మనకు ఏదో పెద్ద మన మన దాంట్లో ఏదైనా బిల్లులు పెట్టాలని పెద్ద ఉద్యమం చేసినట్టు. నిజంగానే తెలంగాణ ఉద్యమంలో జైలు పోయినా నిన్ను వీర వనిత అని చెప్పేసి అంటారు. నువ్వు పోయిందా ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులనే, నువ్వు పోయేది కాక కేజ్రీవాల్ కానీ ఇరికిత్తివి. వాడు మంచిగా మద్యపానం నిషేధం చేయాలని చెప్పేసి వాడు పోరాటం చేసినాడు వెనకట. వానికి లేనిదోటి పెడితే వానికి పైసలు ఆశ చూపిస్తే వాడు నువ్వు దేశం మొత్తం పాలించరానగానే వాడు ఉబ్బే నీతో చేతులు కలిపే వాడు సంకనాకి జైలు బాయ్, డిప్యూటీ సీఎం బాయ్. ఎంతమందిని పట్టుకపోయినావు? నీ వాట్సాప్ చాట్ను కూడా రిట్రీవ్ చేసిర్రు. వాట్సాప్ చాట్ కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. అంటే నేను చేయలేదంటే కాదు, ఇంకా ఆమె చెప్తాంది వాడు కూడా బీజే బీజేపీలో పోయిండు అదే నవ్వుకుంటారు. నువ్వు ఏ వీడియో ఏది పంపినా దాన్ని ప్రజలు పాజిటివ్గా తీసుకుంటలేరు. మీ అయ్య ఏం మాట్లాడినా ప్రజలు పాజిటివ్గా తీసుకుంటలేరు. మీ తా మీ అన్న ఏం మాట్లాడినా ప్రజలు పాజిటివ్గా తీసుకుంటలేరు. మీ బావ హరీష్ రావు ఏం మాట్లాడినా కూడా ప్రజలు పాజిటివ్గా తీసుకుంటలేరు. మీ కుటుంబాన్ని నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరు ఇప్పుడు తెలంగాణ ప్రజలు. మీరు ఇక ఇది ఇది ఇక్కడి నుంచి పోవాలి, వేరే ఎడికైనా పోవాలి, వేరే దేశం పోవాలి. మీరు ఇక వేరే దేశం పోయి బతకాలి. మీరు ఎవరు నమ్ముతలేరు. మీరు పోయింది తిహార్ జైలుకు నువ్వు పోయినావు. నువ్వు తిహార్ జైలుకు పోయింది ఉద్యమ ఉద్యమ ఉద్యమకారులాగా పోలే, నువ్వు ఉద్యమం చేసే టైంలాగా పోలే. దొంగ పని చేసిపోయినట్టే లిక్కర్ స్కామ్ అంటే దొంగ పని మంచి లంగ పని కాకపోతే మంచి పని అది లిక్కర్ స్కామ్. అందరు పిలుచుకో, నీ భర్తను, మీ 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 నాయనను, మీ అమ్మ, ఆమె అందరు మీ కుటుంబ సభ్యులు అందరినీ పిలుచుకో. అక్కడ పిలుచుకొని సపరేట్గా సపరేట్ ఒకటి డబల్ బెడ్రూమ్ లెక్క తిహార్ జైలు ఇవ్వమని చెప్పి ఆయనే ఉన్నారు. మీరు దరిద్రం పోతుంది మాకు, అందుకెళ్ళి బయటికి రాకుండా ఉండదు వాళ్ళు, మాకు దరిద్రం పోతుంది. మీరు ప్రజల ఏడ ప్రజలను ఏం నమ్మిస్తారో? దళితులకు పది లక్షల రూపాయలు అని చెప్పేసి నమ్మితురు. అసలు ఏమైనా ఎత్తారు కదా, కథలు బాగుంటాయి మీ. బీసీలకు లక్ష లక్ష రూపాయలు అని చెప్పేసి మీరు అడ్డగోలుగా రాజకీయంగా మీరు రాజకీయ అధికారం కోసం అధికారం కోసం అడ్డగోలు పథకాలు ఏది అక్కర్రాని పథకాలు పెట్టి ఈ లిక్కర్ స్కాములు చేసి ఫోన్ ట్యాపింగ్లు చేసి వాని మీని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు సంపాదించి వాని మీని బ్లాక్మెయిల్ చేసి అధికారాన్ని సంపాదించిన వాళ్ళు మీరు. దయచేసి ప్రజలారా, ఈ యొక్క బీఆర్ఎస్ అనేది లేదు, ఇక కేల్ ఖతం, క్లోజ్ అయిపోయింది. బీఆర్ఎస్ ఖతం అయిపోయింది, దాని గురించి మర్చిపోరు. బీఆర్ఎస్ ఖతం అయిపోయింది, దాంట్లో ఎవరు పోయినా వేస్ట్ ఇక అయిపోయింది. దాంట్లో ఎవరు పోరు, ఒక ప్ర ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ తప్పితే, ఇంకా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ తప్పితే ఎవరు పోరు. మరి ఆయన దేనికి ఆశపడి పోయిండో మరి ఎందుకు పోయిండో అర్థం కాదు. నేను ప్రజలకు సేవ చేయాలని కూడా బీ బీఆర్ఎస్ దొరికిందా? ఓ ఇది డబల్ బెడ్రూమా చూపించిండు ఆయన, వీడియో చూపించిండు మొన్న చూసిన. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఒక పూరిలో పెట్టి డబల్ బెడ్రూమ్ ఇల్లు చూడండి, ఇక చూడండి, ఇక ఈ బీఆర్ఎస్ నోడ కొడితేనే ఈ దరిద్రం పోతుంది, డబల్ బెడ్రూమ్లు ఆ ట్రిపుల్ బెడ్రూమ్లు వస్తాయని చెప్పేసి ఆడ హంగాం చేసిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ నువ్వు పోయి బీ నువ్వు నువ్వు పోయి బీఆర్ఎస్లో జాయిన్ అవుతావి.
కాబట్టి ప్రజలారా దయచేసి తిహార్ జైలు అంటే దొంగలు ఉంటారు, లంగలు ఉంటారు, ఉద్యమకారులు ఉంటారు. ఈమె ఉద్యమకారులకు సంబంధించిన కోవకు చెందిన ఆమెనైతే కాదు. ఎందుకంటే అన్నా హజారే లెక్క ఉద్యమం చేసి జైలు పోలే. అయినా ఈమె ఈమె అరెస్ట్ అయింది భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఉన్నప్పుడు ఈమె అరెస్ట్ అయింది. ఆ రోజులలో అన్నా హజారే అరెస్ట్ అయింది. కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అన్నా హజారేను అవినీతి మీద వ్యతిరే అవినీతికి వ్యతిరేకంగా ఉద్యమం చేస్తే అన్నా హజారేను అరెస్ట్ చేసిన గొప్పోళ్ళు ఈ కాంగ్రెస్ వాళ్ళు, గొప్పోళ్ళు ఈ మన్మోహన్ సింగ్ కాంగ్రెస్, ఈ సోనియా గాంధీ. అప్పుడు కేజ్రీవాల్ కూడా అరెస్ట్ అయ్యాడు తిహార్ జైలు పోయినప్పుడు. ఇది రెండోసారి తిహార్ జైలు పోడు కేజ్రీవాల్, రెండోసారి తిహార్ జైలు ఆయన కొత్త ఏం కాదు ఆయనకు. అప్పుడు మంచి పని చేసిపోయిండు, ఇప్పుడు లంగ పని చేసిపోయిండు. అగో అది తేడా. అందుకనే ఎవరితో పడితే వానితో చేతులు కలిపితే గిట్టనే ఉంటుంది. దయచేసి ప్రజలందరూ కూడా ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్.